జన్మ దుఃఖం. జన్మించడం వల్లే ఇప్పుడు ఇవన్నీ అనుభవించడం, సుఖాన్నైనా దుఃఖాన్నైనా. కానీ వచ్చే లాభం ఎంత అని అంటే జన్మించే పని లేకుండా ఉండగలిగేటువంటి స్థితి నిన్ను చేర్చగలిగేది ఈ పరమాత్మ నామం. అందుకనే ఎం లబ్ధ్వా చ అపరం లాభం. అలా ఓదార్పుకు వచ్చినటువంటి మహనీయుడు పరీక్షిత్ మహారాజు గారు ఒక మాట అన్నాడు, ఎందుకు మీరందరూ నన్ను పరామర్శిస్తున్నారు? సరే, నా మీద ప్రేమతో వచ్చారు, వచ్చినటువంటి వారు ఏం చెప్తున్నారు? చూడుడు నా కళ్యాణము, పాడుడు గోవిందు మీద పాటలు దయతో, నేడాడుడు హరి భక్తుల కదా, ఏడహములలో ముక్తి కేగగనిచటన్. మహాత్ములారా, మీరందరూ రాక నాకు ఆనందమే, కానీ మీ రాక నాకు ఎలా ఉండాలో తెలుసా? చూడుడు నా కళ్యాణము. మృత్యు అట కళ్యాణం అట. మరణ భయం ఒకవేళ పది రోజుల్లో నువ్వు చనిపోతావని తెలిసినటువంటి వ్యక్తి ఎలా భావిస్తాడంటే, ఎవరు వచ్చేది పిన్నా ఇంకేముందమ్మా నేను పోతున్నానంట. ఓదార్పు చెప్పిన నాకు ఆమె ఏడవటమే, ఓదార్పు కోసం కోరినాను ఏనా ఏడవడమే. తెలిసిన తరువాత ఇంత భయం. కానీ పరీక్షిత్ మహారాజు గారు ఏమన్నారు? చూడుడు నా కళ్యాణము. కళ్యాణం అంటే తాళం ఉండాలి, తప్పెట ఉండాలి, మేళం ఉండాలి, మరి ఇన్ని ఉంటాయి కదా కళ్యాణం. మరి ఇదేం కళ్యాణం? జీవుడు పరంధామంలో కలిసేటటువంటి ఆత్మ కళ్యాణం. వీడు ఎక్కడ చేరాలి, తను ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళాలి. ఈ శరీరానికి మనం వచ్చామనుకున్నాం, శరీరం లోపల తయారు కావడానికి చైతన్యంతో ఉండడానికి ఒక కారకుడై ఉన్నాడు. ముందు వాడిని తెలుసుకోవాలి. మనం అనుకుంటాను ఈ దేహమనంగలోనే ఇదిగో నేను స్త్రీని, ఇదిగో నా పురు నేను పురుషుణ్ణి, నామ రూపములను నటించు లోకము అస్థి భాతి ప్రియము అగులు బయలు చిర పురాతనము పరిపూర్ణ తత్వము కాళికాంబ హంస కాళికాంబ. ఈ దేహం మనం అనుకునేసరికల్నే మనందరికీ భ్రాంతి ఎలా ఉన్నది అంటే, నా ఇల్లు, నా వాళ్ళు, నా పిల్లలు. ఈ భావన ఉండకపోతే మనం పెంచగలుగుతామా? మనం అందరూ చెప్తున్నారులే, ఏందో పిల్లల మీద ఉండకూడదు, పెద్దోళ్ళ మీద, ఏ ఒక్కరి మీద ఉండకపోతే మనం ఎలా పెంచుతాం? మరి అది ఉంటేనే కదా పిల్లల్ని సాగగలిగేది, పిల్లల్ని బడికి పంపించగలిగేది, పిల్లల్ని ప్రేమగా చూడగలిగేది. అది ఎలాగైతే నీ గుర్తున్నదో ఇంకొక వస్తువు ఎప్పుడు గుర్తులో ఉండాలి. ఇది అవసరం, కానీ అది ఖచ్చితంగా ఉండాల్సినటువంటిది. ఎందుకని దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిర వసంత పునరాయాత కాల క్రీడతి గచ్చతి ఆయు తదపి నముచ్యత్యాశా వాయు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంతరణే. వీళ్ళని చూడటం మనకి ఎంత అవసరము. వాళ్ళని చూడకుండా ఉన్నటువంటి విధానంలో ఉండటం కూడా దోషమే. ఎంతటి వాళ్ళకి, మహాత్ములంతటి వాళ్ళకి కూడా. కౌశికుడు అనేటువంటి ఆయనకి తపశ్శక్తి వల్ల మనం చెప్పుకున్నటువంటి కథే. కౌశికుడు అనేటువంటి ఆయన తపస్సు చేయడానికి ఒక అడవిలోకి వెళ్తే అక్కడ వెళ్ళిన తర్వాత తనకు ఒక డౌట్ వచ్చింది, ఆ తపస్సు ఇంకా ఫలించిందా ఫలించలేదా అని చెప్పేసి. కొన్నాళ్ళు అయిన తర్వాత ఒక కాకి తన మీద రెట్టేసినటువంటి సమయంలో ఆ కాకికలు చూస్తే కాకి ఆయన చూపులకు కాలిపోయింది. పూర్వంలో నా చూపుకి ఇప్పుడు నా చూపుకి తేడా వచ్చింది. ఎందుకని? శివుడు ఒక్కసారి మన్మధుడిని చూస్తే భస్మమయ్యాడు మన్మధుడు. మరి ఇప్పుడు శివుడిలో ఉన్న మూడో శక్తి నేత్రమైనటువంటి కన్ను నాకు వచ్చినట్లే కదా. శివుడి బాగా శక్తికి మన్మధుడు భస్మం అయితే ఇప్పుడు నా శక్తికి కాకి భస్మం అయింది, అందే నాకు తపస్సు కుదిరింది అని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుక్కుంటూ తన మనస్సులో అనుకుంటూ ఉన్నాడు. ఒక తల్లి కాడికి వెళ్తే భిక్ష పెట్టమని కొంచెం లేట్ చేసిద్ది. తన భర్తకు వడ్డించుకుంటూ కుదరక స్వామి ఉండు పెడతాను, కానీ ఎప్పుడైతే రాబోతుందో భర్త ఏదో పని చెప్పడం, అలా ఒక పది నిమిషాలు లేట్ అయ్యింది. లేట్ అయ్యి నేను ఇంత సాధువునైతే, ఇంత తపస్సు చేస్తే, ఎంత శక్తి వస్తే నువ్వు నాకు ఇప్పుడు చేస్తావా అని పాపం అక్కడున్న ప్రతాపం ఇక్కడ చూపించిండు. ఉరిని చూసి నా కల్లి ఆమన్నది ఏం కాకి అనుకుంటున్నా కాలటానికి అని. సీసీ కెమెరాలు ఉంటే బాగుండు, ఇక్కడ ఉంటే అక్కడ చూడొచ్చు, కానీ ఆ సీసీ కెమెరా లేదు. కానీ ఇక్కడ చూ చూపు అక్కడికి వెళ్ళింది. ఆయన గుండె పగిలింది, ఏమైనా చూసిందా ఏందని వచ్చి చూడటానికి ఆయన ఉన్నదానికి ఏముందని డిస్టెన్స్ చాలా ఉంది. ఎలా తెలిసింది నీకు? నా గురుమూర్తి శక్తి ఉంది, నా గురుమూర్తి శక్తి స్మరణలో నాకు దివ్య దృష్టి, దూరదృష్టి, దూరగమనం, దూర శ్రవణం అనేటువంటి విద్యలు వచ్చాయి. అసలు మీ గురువు గారు ఏం చేస్తూ ఉంటాడు? మా గురువు గారు ఉన్నటువంటి మధురా నగరంలో ఉండి అక్కడ ఉన్నటువంటి పనులు చేస్తూ ఉంటాడు. ద్వాపరయుగం ద్వాపరయుగంలో ఉంటాడు, అక్కడ ఉన్నటువంటి విధానంలో చేస్తూ ఉంటాడు అని చెప్పారు. సరే మీ గురువు గారిని కలిసి వస్తారని పోతే ఆ గురువు గారు చేసేటువంటి వర్తకం ఏంటి అంటే మాంసం అమ్మడం. అలా మాంసం అమ్మడానికి గురువు గారి కాడికి వెళ్తే సరికల్లా ఆయన కనిపించింది. అసలు గురువేంది, మాంసం వద్దంటే మాంసం అమ్మడం ఏంది, ఈయనకి మళ్ళీ శక్తి రావడం ఏంది, చీ ఇట్లాంటి ప్రదేశానికి నేను వచ్చానా? మనకి ఒక వ్యక్తిని చూడగానే అభిప్రాయం అమ్మటే మారిపోయింది. ఆయన చూసినటువంటి దృశ్యాన్ని బట్టి అలా మారిపోయినటువంటి ఆలోచనతోటి అనుకుంటూ ఉండేటువంటి సమయంలోనే ఆయన వచ్చి నీకోసం ఎదురు చూస్తున్నారా అన్నాడు. ఈయనకి ఏమైనా ఫోన్లు పోయాయా? ఇప్పుడంటే మనకు ఫోన్లు పోయిన ఇబ్బంది లేదు. ఎవరైనా ఇప్పుడు హైదరాబాద్ నుంచి వస్తున్నా, అమెరికా నుంచి వస్తున్నా కానీ మనకు గుర్తే, ఇన్ని గంటలకి ఇన్ని టయానికి ఇక్కడ ఉంటాడని. కానీ అప్పుడు రోజు మరి అవకాశం లేదు కదా, ఈయనకి ఎట్లా తెలిసింది నా కోసం ఎదురు చూడటం ఏంటి? మా అమ్మాయి చెప్పిందిలే. ఎలా చెప్పింది మరి?
ఆమె దూరదృష్టితోటి దూర శ్రవణం ద్వారా ఆయన చెప్పినటువంటి గమనాన్ని ఈయన అందుకున్నాడు. ఆయన వచ్చేసరికి ఇంతటి స్థితి మానవుడికి ఉన్నదా, అది కుటుంబాల్లో ఉండి, నేను కుటుంబాల్లో కాదని అడవికి బయలుదేరి తపస్సు చేస్తే నాకు రాల శక్తి, కానీ ఇంట్లో ఉండి తన పనులు చేసుకుంటున్నటువంటి ఇంత శక్తి ఎలా వచ్చింది అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తరువాత వాళ్ళ తల్లిదండ్రుల అంధులు, అటువంటి అంధులకి సేవ చేసి అప్పుడు మళ్ళీ ఆయన కూర్చోబెట్టి అన్నం తింటారని అడిగి అన్నం పెట్టిన తర్వాత అప్పుడు మాట్లాడుకున్నారు వాళ్ళంతా, మీకు ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? మరి నేను ఇల్లు వాకిలి ధనాన్ని మొత్తం తపస్సు చేసేది మరి నాకు ఎందుకు రాలేదు అంటే, నీ కుటుంబంలో వాళ్ళు నువ్వు లేరని చెప్పి నీ అంధత్వంతో నీ తల్లిదండ్రి అల్లాడుతూ ఉన్నారు, ఆ దోషం నీకు రావడం వల్ల నీకు తపశ్శక్తి కుదరలేదు. మరి నేనేం చేయాలి? ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రులను సేవ చేసుకుంటూ ఇక్కడ ఏ తపస్సు మార్గాన్ని అన్యే ఆశ్రయించావో ఇంట్లో కూడా నీ పనులు చేసుకుంటూ భగవన్నామాన్ని మర్చిపోకు, నీకు ఆ శక్తి వచ్చిందని చెప్పారు. అంటే మానవుడి శక్తి ఎక్కడికో వెళ్తే కాదు, మనం చేసేటటువంటి పనుల్లో మన భావన మార్చుకుంటే వస్తుంది. భక్తి అనేటువంటి దానికి మనం ఏ పని చేస్తున్నా భగవంతుణ్ణి మర్చిపోకుండా చేసేటువంటి పనిలోనే, ఈ శరీరంలో ఉండంగానే దుఃఖాలకు దూరం అయ్యేటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవాలి. మనకి ఎలాగైతే ఇంట్లో పిల్లల్ని చూడటం అవసరం, ఇంట్లో వస్తువులను చూడటం అవసరం, ఇల్లుని నడుపుకోవడం అవసరం, ఎంత బాగా అవసరమైందో ఇంకొకటి అవసరమైంది, జీవుడు వెళ్ళే లోపల పుణ్యాన్ని సంపాదించుకోవడం. ఎందుకని? శరీరం యదవాప్నోతి యచ్చాపుత్రామదీశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధ నివాసయత్. ఇక్కడ మల్లె చెట్టున్న మల్లె మల్లెపూల వాసన్ని వాయువు తీసుకెళ్ళిద్ది దూరంగా. అదే కుళ్ళిపోయినటువంటి వస్తువున్నా వాయువు తీసుకెళ్ళిద్ది దూరంగా. మొన్న మనం చెప్పుకున్నాం, సుకృతం ఏవ కర్మ ఏవా అని చెప్పేసి భగవద్గీత ఐదవ అధ్యాయంలో నువ్వు చేసిన పుణ్య నకర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభో న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. మనకి ఈజీగా భగవంతుడు దొరుకుతాడు. ఎవరు దొరికినా దొరకపోయినా కానరాడు కాబట్టి భగవంతుడు దొరుకుతాడు. ఏందో మాకు ఇన్ని కష్టాలు భగవంతుడు పెడతాడు. మళ్ళీ నేను రోజు దీపారాధన చేస్తూనే ఉంటా. నెలకి మా ఇంట్లో రెండు బాటిళ్ళు అయిపోయింది నూనె, కేజీ రెండు కేజీలు నూనె అయిపోయింది. రోజు రెండు పూటలు చేస్తా, అయినా మాకే కష్టాలు వస్తాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. దానికి భగవద్గీతలో పరమాత్మ ఒక క్లారిటీ ఇచ్చాడు. నకర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః. నువ్వు చేసేటటువంటి కర్మకి కానీ నువ్వు చేసేటువంటి పుణ్యానికి కానీ నాకు ఏ సంబంధం లేదు. నా కర్మ ఫల సంయోగం, నేను ఆ ఫలాలకు సంబంధించినటువంటి వాడిని కాదు. మరి నా దాకా ఎందుకు కష్టాలు చేస్తున్నావు? మా ఇంటి పక్కన దానం కూడా జరిగి మరి వాళ్ళకి ఎందుకు రావట్లే?
అని అంటే శరీరం యదవాప్నోతి యచ్చ భూత్కామతి ఈశ్వర. శరీరం వదిలిపోయేటువంటి సమయంలో నీకు ఏ పుణ్యాలున్నాయో ఏ పాపాలున్నాయో అవన్నిటి మొత్తాన్ని జీవుణ్ణి పక్కకు పంపించి ఆ పాపాలు మొత్తాన్ని చెట్టు మీద పెడతాం. ఇప్పుడు మనం నది స్నానానికి వెళ్ళాం, బట్టలు ఎక్కడ పెడతాం? ఒడ్డును పెడతాం. ఒడ్డును పెట్టినటువంటి బట్టల్ని మళ్ళీ స్నానం చేసేటానికి మళ్ళీ మనం ధరింపజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే నీటిలో తడిచిపోతాయని చెప్పేసి బట్టలు ఒడ్డున పెట్టి మళ్ళీ స్నానం చేయంగానే బట్టలు ధరించుకుంటా ఉన్నాం. ఈ దేహం కూడా బట్ట లాంటిది. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. దేహము అలా దేహి అన్నారు ఇక్కడ. ఈ దేహి అయినటువంటి వాడు ఎలాగైతే చినిగినటువంటి వస్త్రాలను విడిచిపెట్టి, అది కొత్తయా పాతయా కాదు, మనం షాపులో తెచ్చాం, కుట్టించుకున్నా, వేసుకునే రోజే జరిగింది. వేసుకుంటామా? వేసుకునేప్పుడు పలపల అన్నది వేసుకుంటామా? చీర చాలా అవుతుంది, మూడేళ్ళు అవుతుంది తెచ్చి రోజు కట్టుకున్నాను, తీసేద్దామని ప్రాణం ఒప్పట్ల. ఎందుకంటే రంగు ఒకరు కూడా మారలేదు కాబట్టి. చేతలు పడుతుంది ఇన్ని రోజులు కట్టుకోవాలన్నా అని. కానీ అది గట్టిగా ఉంది, ముడత పడకపోయేసరికి తీసే బుద్ధి కావట్ల. జీర్ణమైనటువంటి వస్తువు కొత్తదైనా తీసేస్తున్నాం, జీర్ణమే కాకుండా ఉన్నటువంటి వస్తువుని పాతదైనా తీసేయలేకపోతున్నాం. అలానే ఈడు వయసోడా ముసలోడా ఇవన్నీ సంబంధం లేదు. ఎవడికైతే కాలం అనేటువంటి సమయంలో వాడి ఆయువు అనేది జీర్ణించుకొని పోయిద్దో వాడిని మాత్రమే పరమాత్మ తీసుకెళ్తాడు. ఎలా తీసుకెళ్తున్నాడు? బట్టలు విప్పి మళ్ళీ ఆ శరీరంతో మనం అంతే ఉంటామా? మళ్ళీ కొత్త శరీరం ధరిస్తా ఉంటాం, కొత్త చొక్కా వేసుకుంటాం కదా. అలానే ఈ జీవుణ్ణి కూడా తీసుకుపోయి ఒక చోట కొన్నాళ్ళు ఉంచి మళ్ళీ కొత్త శరీరంలో వేస్తా ఉన్నాడు. అటువంటి సమయంలో ఈడు ఏం చేస్తున్నావు? ఎలాగైతే నదిలోకి పోయినప్పుడు బట్టలు మనం పక్కన పెట్టి మళ్ళీ స్నానం చేసినాక ఎలాగైతే వేసుకుంటున్నామో, పూర్వజన్మలో చేసిన మంచి మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ ఏవైనా సరే ఏ ఆలోచన నీకు ఇవ్వాలో దాన్ని మళ్ళీ ఒక శరీరం ధరించుకోగలోనే, శరీరానికి మనం వస్తాం కదా, జీవుడు వచ్చేస్తారు కదా, అప్పుడు ఇచ్చేస్తా ఉంటాం. అందుకని నా కర్మ ఫల సంయోగం, నీకు వచ్చేటటువంటి ఏ వ్యాధికి కానీ అప్పులకు కానీ లేకపోతే కుటుంబంలో పిల్లగాలు పెట్టేటువంటి బాధకు కానీ నాకు సంబంధం లేదు, దానికి పూర్తిగా నువ్వే కారకుడివి. అందుకని శరీరం విడిచిపోయే లోపల నువ్వు కొన్ని గుర్తుంచుకోవాలి. నా శరీరంలో నుంచి జీవుడు వెళ్తాడు, నేను ఖచ్చితంగా పుణ్యమే చేయాలి.
పుణ్యం దేని ద్వారా వస్తుంది? మహాత్ముల్ని ఆశ్రయించడం ద్వారా వచ్చింది. సాధూనాం దర్శనం పుణ్యం, మహాత్ములమైనటువంటి వారిని దర్శించడమే పుణ్యం. మరి పాపాలు ఎలా పోతాయి? స్పర్శనం పాప నాశనం. వాళ్ళని స్పర్శించి ఆశీర్వచనం తీసుకోవడం వల్ల ఇంకా పర్వాలేదు. మన గురువు గారు ఉండగా వారు రోజు వారి ఇంటికి వస్తే పుణ్యం వచ్చిందంటే ఇంకా పాపాలు పోతాయంట. కానీ మనం ఏమనుకుంటామంటే, ఒక మాట చెప్పాడు మనకి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, కప్పను చంపాను పాపం వచ్చింది, గుడిని కట్టాను పుణ్యం వచ్చింది, మరి లాభమే కదా అంటే, కాదురా నాయన, దేని భాగం దానికి అనుభవించాలి. ఎందుకని కప్పను చంపినటువంటి పాపానికి ఏమైందంటే కాలు ఇరగటం వచ్చింది. మరి గుడిని కట్టి పుణ్యం ఊరికే పోయిద్దా? కాలు, ఆ కాలు ఇరిగేటువంటి సమయంలో మనల్ని పక్కనే ఉన్నారు. మనల్ని పక్కనే ఉండి ఏం చేస్తారు, ఎమ్మటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అది అసలు మామూలుగా అయితే పని చేయకూడదు ఆ కాలు. అట్లాంటి దానికి కొన్ని ట్రీట్మెంట్ల ద్వారా ఆ పనికి కావాల్సినటువంటి మెటీరియల్ వేసి డాక్టర్ ఎమ్మటే బాగు చేస్తాడు. మనకాడ అసలు డబ్బులు లేవు, కానీ నీకెందుకు రోగం వస్తే ఎట్టా, నేను ఎత్తాపో అనేటువంటి వాళ్ళు వస్తారు. పుణ్యం చేసిన విధానం అది, పాపం చేసిన విధానం ఇది. మనం పాపం చేసినటువంటి విధానంలో వచ్చే దోషాన్ని మాత్రమే చూస్తాం. నాకే ఇరగాల, నువ్వు చేస్తే నీకు ఇరక్క, నాకు ఇరిగిద్దా? ఇంట్లో ఇప్పుడు బాగుందని పులిహార గట్టిగా తిన్నా కడుపులు నొప్పి నాకు వచ్చి తిండి మొత్తానికి రాదు. ఎందుకంటే కడుపులు నొప్పి తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే నేను తిన్న ఆహారం. మరి కడుపులు నొప్పి మా ఇంటి మొత్తం కాదు పులిహార చేస్తే, తిన్నది నువ్వుగా. అలానే కష్టం వచ్చినప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చింది? ఆ కర్మదోషం చేసినటువంటి వారి మనమే కాబట్టి. అందుకని జీవితంలో స్మరణ శక్తి పెంచుకొని పాపపు శక్తిని తగ్గించుకున్నటువంటి వారికే ఈ లాభం జరిగిద్దని చెప్పి యస్మిన్ స్తతః నా దుఃఖ. మరి ఇలాంటి ఆచరణలు సత్సంగాలు వినడం ద్వారా దాన్ని చేసేటటువంటి విధానం కావాల్సినటువంటి భావంతో మనస్సుని మార్చుకోవాలి. గురువు గారు ఇప్పుడు వినటం వల్ల వచ్చిద్దనడా, విన్నది అంటం వల్ల ఆచరించడం వల్ల వచ్చిందని చెబుతుందా మనకి? ఇప్పుడే కదా చెప్పింది. వినటం వల్ల కనుక వస్తే మనం రోజు సెల్లుల్లో ఎన్నో రకాలైనటువంటి వంటకాలు చూస్తూ ఉన్నాం. దాంట్లో గులాబ్ జామున్ అంటే బాగా అనిపించింది తిందామని. మా ఇంట్లోనే పిండి ఉంది, మా ఇంట్లోనే పంచదార ఉంది, మా ఇంట్లోనే గ్యాస్ ఉంది, మా ఇంట్లోనే నిదానం. మరి నాకు విధానం కూడా తెలిసింది. ఎన్ని రోజులు అనుకుని నాకైతే గులాబ్ జామున్ రావట్లా. ఏం రావచ్చు ఇంట్లో లేవా అన్నీ? ఇన్ని ఉన్న గులాబ్ జామున్ చేతిలోకి రావట్లా. దానికి ఒక క్రియ ఉన్నది. మరి వినలేదా మనమేమి? సెల్లో మూడు సార్లు విన్నా, ఒకసారి కాదు మూడు సార్లు విన్నా గులాబ్ జాములు రావట్లా.
ఎలాగైతే చేస్తే మాత్రమే గులాబ్ జామ్ మన చేతిలోకి వచ్చిద్దో, గురువు గారు చెప్పినటువంటి మాటలు వినడం ద్వారా తెలుసుకుంటాం. ఆ వస్తువులు ఎంత క్వాంటిటీ అయ్యారనేది అర్థమైద్ది. కానీ దాన్ని ఆచరించినప్పుడు మాత్రమే వస్తువు మన చేతిలోకి వచ్చింది. అలా వస్తువును కనుక మనం సంపాదించగలిగితే యస్మిన్ స్థితః నా దుఃఖః, దుఃఖాలకు దూరం అయ్యేటువంటి స్థానాన్ని నువ్వు పొందగలుగుతావు. దానికి మార్గం ఏంటంటే ముందు సత్సంగం. సత్సంగత్వే నిస్సంగత్వం. ఎవరు లేకుండా అయినా సరే కూర్చోగలిగేటువంటి విధానానికి మనం పోగలుగుతాము. భగవంతుడు ఏం చెప్పాడంటే ఒక్కటే చెప్పాడు, ఎలా ఉండాలి మనం? తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టా తత్పరాయణః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. ఎల్లప్పుడూ ఏ పని చేస్తున్నా ఆయన మీద ఉండేటువంటి ఆలోచనని మార్చుకోకూడదు. ఇది మొదటి పాయింట్. ఆత్మవ సర్వభూతాని, అందరిలో ప్రకాశించే స్వరూపుడు దైవం. ఆ దైవం దైవాన్ని నేను నడుస్తున్నాను, నేను తింటున్నాను, నేను చేస్తున్నాను అనేటువంటి గమనిక మర్చిపోకూడదు. తత్ పరమాత్మ, పరమాత్మ యందు ఉండేటువంటి బుద్ధిని మనం యాక్టివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. రెండవది తదాత్మానః, మన మనస్సుని అనేక రకాలుగా వెళ్తూ ఉంటే ఏది అవసరం ఏది అనవసరం అని ఆలోచిస్తూ విచారించి అవసరం దాని వైపు మాత్రమే వెళ్ళగలగాలి. ఆ పరమాత్మ కార్యక్రమం ఉన్నటువంటి విధానంలో ఏ పని చేస్తా నామం చేస్తే చాలు. తన్నిష్ట, నిష్ట అనేటువంటిది మనం చేయకుండా ఉండేటువంటిది. ఈ పని చేస్తే నిష్టగా చేస్తాడు ఆయన మాత్రం. ధ్యానం చేయడానికి కూర్చున్నాడు, ఆ గంట సేపు ఎవరు పిల్లలు పిలిచినా కదా భయం నిష్టగా చేస్తాడు. కదిలితే నిష్ట అయిద్దా? అసలు గురువుగారి కార్యక్రమం ఉందని మనకి రారు, ఓ భోగ నిష్ఠాపరులు వాళ్ళు అని చెప్తూ ఉంటే కదా, అలాంటి నిష్ట కావాలి. అలాంటి వాళ్ళకి గత్యంత్య పునరావృత్తి, ఇక జన్మకి వచ్చేటువంటి అవకాశం లేకుండా చేస్తారన్నారు. కాబట్టి సత్సంగాల ద్వారా ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ఈ జన్మకి ఉన్నటువంటి అదృష్టాన్ని మనం సంపాదించుకుని ఈ తనువు వెళ్ళిపోయే లోపులో ఏం కర్మలు చేస్తే మంచిది? పుణ్యకర్మలు చేయడం వల్ల ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళగలుగుతాం. కాబట్టి అలాంటి విధానాన్ని అందరం పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్.
ఆ, ఇంతవరకు మరి మాతాజీ గారు చక్కటి విషయాల్ని మనకు అందజేశారు.